కర్నూలు జిల్లాలో ఇరవై సూత్రాల కార్యక్రమాలు ఎలా కొనసాగుతున్నాయని ఇరవై సూత్రాల చైర్మన్ లంకా దినకర్ అధికారులు, ప్రజాప్రతినిధులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సునైనా సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ సందర్భంగా దినకర్ మాట్లాడుతూ వికసిత్ భారత్ లక్ష్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారని తెలిపారు. జిల్లాలో కేంద్ర ప్రభుత్వ పథకాలు ఎలా అమలు చేస్తున్నారని, అమృత్ పథకం, పరిశ్రమల పురోగతిపై సమీక్ష చేశారు. పథకాల అమలుకు మరింత వేగంగా కృషి చేయాలని ఆదేశించారు.
సంబంధించి ఇరవై సూత్రాల కార్యక్రమాల అమలు చైర్మన్గా కేంద్ర ప్రాయోజిత పథకాలు, కేంద్ర ప్రాజెక్టులు, అదేవిధంగా వివిధ రకాల పథకాలు ఏవైతే ఉన్నాయో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి సంబంధించి వాటిని ఏ విధంగా అమలు చేస్తున్నారు, గతంలో ఏ విధంగా అమలు జరిగేవి అనేటటువంటి అంశాల మీద సమీక్ష చేయటానికి నేను కర్నూలుకి రావటం జరిగింది. చేయటానికి కర్నూలు జిల్లాలో నుంచి డ్రోన్ హబ్గా ఇక్కడి నుంచి పరిశ్రమలు ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయానికి సంబంధించినటువంటి అంశాల్లో ఏ విధంగా పురోగతి అయ్యేటటువంటి విధంగా కార్యాచరణ ఉండబోతుంది, ఇటువంటి అంశాలన్నీ కూడా సమీక్షకు రావటం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క సమీక్షలో ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి నిధుల వినియోగం ఏ విధంగా జరుగుతుంది, అసెట్ క్రియేషన్ ఏ క్వాలిటేటివ్గా జరుగుతుందా లేదా, దానికి తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏంటనేటటువంటి అంశాన్ని లోతుగా దాని మీద మేము సమీక్ష.